కొన్ని తప్పులు దొర్లినా మంచి సంబంధాలను దూరం చేసుకోకూడదు. సంబంధాలు కావాల్సింది ఆప్యాయత కానీ పరిపూర్ణత కాదు. మౌనానికి రూపం లేకపోవచ్చు కానీ అగ్ని వలె దహించే శక్తి ఉంది. మాటలకు పదును లేకపోవచ్చు కానీ మనసును ముక్కలు చేసే శక్తి ఉంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్ని మార్చేస్తుంది. కష్టకాలాన్ని మర్చిపో, అది నేర్పిన గుణపాఠాన్ని గుర్తుపెట్టుకో.
పెద్ద ఇల్లు, చిన్న కుటుంబం, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ, అత్యుత్తమ వైద్య విద్య కానీ అనారోగ్యం, చంద్రుణ్ణి తాకినా కానీ పక్కింటోడు ఎవడో తెలియదు, తెలివి ఎక్కువ, మమకారం తక్కువ, మత్తుమందు ఎక్కువ, మంచినీళ్లు తక్కువ, మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ, ఖరీదైన వాచి కానీ సమయం లేదు. ఇది ప్రస్తుత మన జీవన విధానం. నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవాడు నీ పక్కనే ఉంటాడని గుర్తుంచుకో. సమయానికి, ఆరోగ్యానికి మరియు బంధాలకు.